హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుండి కేజీబీవీలలో ACCOUNTANT మరియు ANM పోస్టులకి ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీకు ఫస్ట్ వీడియోలో ACCOUNTANTకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఉంటుంది. అలాగే దాని తర్వాత ANM సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఉంటుంది. మీరు అప్లై చేసినటువంటి ఈ ACCOUNTANT మరియు ANM పోస్టులకి ఎంతమంది అప్లై చేశారు, అలాగే రిమార్క్స్లో మీరు ఇంకా సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో రాజన్న సిరిసిల్ల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, రాజన్న సిరిసిల్ల అని, అక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే ఇట్లా వస్తారు మీరు. దీంట్లో మీరు కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ వన్ కనిపిస్తుంది, ఇక్కడ మెరిట్ లిస్ట్ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ అని కనిపిస్తుంది కదా, ఫస్ట్ వన్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది, ACCOUNTANTకి సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కేవలం మెరిట్ లిస్ట్ మాత్రమే. దీంట్లో అప్లై చేసిన వాళ్ళందరి నేమ్స్ కూడా ఉంటాయి. దీని తర్వాత మీకు షార్ట్ లిస్ట్ అనేది ఒక పోస్ట్కి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఆ లిస్ట్ అనేది మీకు ఆగస్టు పదిహేడో తారీఖు అయితే మీకు వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న పీడిఎఫ్ వచ్చేసి ACCOUNTANT పోస్ట్కి సంబంధించిన ప్రొవిజనల్ లిస్టు. ఈ ACCOUNTANT పోస్ట్కి అయితే టోటల్ రెండు వందల పదకొండు మంది అయితే అప్లై చేశారు. హైయెస్ట్ పర్సంటేజ్ చూసుకుంటే ఇక్కడ eighty four point two seven percentage అయితే ఉంది. అలాగే లోయెస్ట్ పర్సంటేజ్ చూసుకుంటే, అంటే చివరి ర్యాంక్ చూసుకుంటే twenty nine point six eight percentage అనేది ఉంది. బీకామ్లో డెబ్బై ఐదు శాతానికి వీళ్ళు తీసుకున్నారు. అలాగే ఎంకామ్కి సంబంధించినటువంటి మార్క్స్ వచ్చేసి ఇరవై ఐదు శాతం తీసుకున్నారు. రెండు కలిపి హండ్రెడ్ మార్క్స్కి అయితే వీళ్ళు టోటల్ మార్క్స్లో తీసుకున్నారు. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. రిమార్క్స్ ఇప్పుడు చూసుకుంటే చాలామంది క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు. అలాగే దాంతోపాటు స్టడీ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు చాలామంది. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. ఇంకొకరు బీకామ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇన్కంప్లీట్గా సబ్మిట్ చేశారు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అలాగే బీఏ క్వాలిఫికేషన్తో ఒకరైతే అప్లై చేశారు, సో దానివల్ల రిజెక్ట్ అనేది చేయడం జరిగింది, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు మీలో ఎంతమందికి అయితే రిమార్క్స్లో ఉన్నాయో ఆ సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ మీరు ఆగస్టు పదహారు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ షార్ట్ లిస్ట్ రాగానే నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే ఇంకా మీకు మన ఛానల్ నుండి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ రావాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మీకు next video A N M provisional list అయితే ఉంటుంది. టోటల్ ఏఎన్ఎం పోస్ట్కి నూట ముప్పై మూడు మంది అప్లై చేశారు. మెరిట్ నెంబర్ వన్ క్యాండిడేట్కి డెబ్బై రెండు పాయింట్ నాలుగు ఒకటి పర్సెంటేజ్ అనేది రావడం జరిగింది. అలాగే లోయెస్ట్ పర్సెంటేజ్ చూసుకుంటే ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతంతో చివరి స్థానంలో అయితే ఉన్నారు. అలాగే రిమార్క్స్ ఇప్పుడు చూద్దాం ఒకసారి. రిమార్క్స్లో అయితే చాలామంది స్టడీ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. ఏఎన్ఎం సంబంధించిన సర్టిఫికెట్స్ క్లారిటీగా అయితే లేవు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. రిమార్క్స్లో అయితే ఇవే ఉన్నాయి. ఈ రిమార్క్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆగస్టు పదహారో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సర్టిఫికెట్స్. ఇప్పుడు అప్లోడ్ చేసిన లిస్టు కేవలం మెరిట్ లిస్ట్ మాత్రమే. మీకు షార్ట్ లిస్ట్ అనేది ఒక పోస్ట్కి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఆగస్టు పదిహేడో తారీఖు అయితే మీకు అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. నేను ఆగస్టు పదిహేడో తారీఖు నేను మీకు మళ్ళీ వీడియోలో షార్ట్ లిస్ట్ అనేది పెడతాను. అంతవరకు మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.